voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. సింహరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు పంచమ స్థానంలో తన సొంత క్షేత్రంలో ధనుసులో సంచరిస్తున్నాడు. నవంబర్ 20వ తారీఖు దాకా సింహరాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయాన్ని నమోదు చేసుకుంటారు. తదుపరి 20వ తారీఖు తరువాత గురుడు నీచ రాశిలో, ఆరవ రాశిలో, మకర రాశిలో సంచరించడం వల్ల కొద్దిపాటి ఆటంకాలు, ఇబ్బందులు, చేసేటువంటి పనుల్లో రెండవ ప్రయత్నంలో విజయం లభించటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక నవంబర్ 20వ తారీఖు తరువాత గురుగ్రహ అనుగ్రహం కోసం సింహరాశి వారు దత్తాత్రేయ కవచాన్ని పఠించండి, దత్త దర్శనం చేయండి, శ్రీ గురు చరిత్ర పారాయణ చేయండి. వీటిల్లో ఏది చేసినా కూడా ఆర్థికంగా మంచి బలోపేతమైనటువంటి పరిస్థితికి వెళ్ళగలుగుతారు. సంతానం మంచి అభివృద్ధి బాటలో ఉంటారు. సంతానం సాధించినటువంటి విజయాలని మనస్ఫూర్తిగా ఆనందించగలుగుతారు. శని ఆరవ ఇంట మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ శనిగ్రహ సంచారం వల్ల శత్రువులందరూ కూడా దూరంగా వెళ్ళిపోతారు. మీ మీద ఎవరైతే శత్రువులుగా ఉండి మిమ్మల్ని ఎవరైతే సాధించాలనుకుంటారో వాళ్ళందరూ నామరూపాలు లేకుండా పోయేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. శనిగ్రహ యోగ్యత చాలా బాగుంది. దీనివల్ల చేసేటువంటి పనుల్లో మంచి ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతారు. సేవకాజనం, బంధుమిత్రులు మన కింద పనిచేసేటువంటి వారు, మిత్రులు అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించి మిమ్మల్ని ఒక మంచి స్థితిలో చూడాలని కోరుకునేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. అష్టమ స్థానంలో కుజుడు మీనరాశిలో సంచరించడం వల్ల కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. రక్త సంబంధమైన సమస్యలు, నేత్ర సంబంధమైన సమస్యలు, పంటికి సంబంధించిన సమస్యలు, వ్రణబాధ, శస్త్రబాధ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక సింహరాశి వారి ఈ మాసంలో ప్రయత్నపూర్వకంగా కుజగ్రహ అనుగ్రహాన్ని సంపాదించాలి. దానికోసం ఈ సింహరాశి వారు ఈ మాసంలో మంగళవార నియమాలు పాటించండి. ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ జరిపించండి. ఇలా చేస్తే సహజసిద్ధంగానే ధైర్య సాహసాలకి పెట్టింది పేరైనటువంటి సింహరాశి వారు, ముక్కుకు సూటిగా వెళ్ళేటువంటి సింహరాశి వారు ఈ కుజగ్రహ అనుగ్రహాన్ని గనక పొందగలిగితే చేసేటువంటి పనుల్లో ధైర్యంగా దూసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయకపోతే ఏం జరుగుతుంది అని ఆలోచిస్తే, కుజగ్రహ అనుగ్రహాన్ని గనక ఈ మాసంలో సింహరాశి వారు పొందలేకపోతే అనవసరమైనటువంటి వాగ్వివాదాలు వస్తాయి, తగాదాలు ఏర్పడతాయి. ఈ తగాదాల వల్ల మానసికమైనటువంటి క్షోభకి గురవుతారు, ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతారు. కనుక కుజగ్రహ పరిహారాలని పాటించండి. శుక్రగ్రహం రెండవ స్థానంలో నీచరాశిలో కన్యారాశిలో సంచరిస్తున్నాడు. నవంబర్ 17 దాకా కన్యలో, తదుపరి సొంత క్షేత్రమైనటువంటి తులారాశిలో మూడవ ఇంట సంచారం చేస్తుంది. స్త్రీ మూలక సహాయం లభిస్తుంది. స్త్రీల వల్ల మంచి అనుకూలత ఏర్పడుతుంది. స్వస్త్రీల వల్ల కానీ పరస్త్రీల వల్ల కానీ సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి సింహరాశి వారికి ఈ మాసంలో లభిస్తాయి. స్త్రీ మూలక విజయాలు లభిస్తాయి. మీ విజయంలో స్త్రీలు భాగస్వాములు అవుతారు. ఇలా శుక్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఈ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. రాశ్యాధిపతి అయినటువంటి రవి మూడవ ఇంట తులారాశిలో నీచరాశిలో సంచరిస్తున్నాడు. దీనివల్ల కించిత్ అనారోగ్య సూచనలు సింహరాశి వారికి కానీ, వారి తండ్రికి కానీ, లేదా తండ్రి వంటి వారికి కానీ, తండ్రి వర్గీయులకి కానీ ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. పితృవంశ సూతకాలు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. రవిగ్రహ అనుగ్రహం వల్ల ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రవిగ్రహ నీచ స్థితి వల్ల పంటికి కంటికి సంబంధించిన సమస్యలు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి.
ఇక ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం ఆదిత్య హృదయం పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ మాసంలో శుక్రుడు, రవి, గురుగ్రహాలు నీచ స్థానాల్లో సంచరిస్తూ నీచభంగ రాజయోగాన్ని సింహరాశి వారికి కలిగిస్తున్నారు. ఈ యోగం వల్ల నీచ స్థానాల్లో ఉన్నప్పటికీ కూడా బలమైన యోగాల్ని ఈ గ్రహాలు సింహరాశి వారికి ఈ మాసంలో ఇవ్వడం వల్ల నూతనంగా భూ వసతి ఏర్పడుతుంది. ఈ మాసంలో శుభకార్యాలు చేస్తారు. కుటుంబంతో, బంధుమిత్రులతో చక్కటి సమాగమం ఏర్పడుతుంది. విందు వినోదాలు, కాలక్షేపాలు, పిక్నిక్లు చేస్తారు. పుణ్యక్షేత్రాలని దర్శించి పుణ్యఫలాన్ని సంపాదించుకోగలుగుతారు. అనుకూలమైనటువంటి ప్రదేశాలకి తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసే ప్రతి ప్రయాణం విజయవంతంగానే ముగిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంది. జీతంలో పెరుగుదల, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మంచి ఆనందాన్ని కలిగిస్తాయి. సింహరాశిలో ఉన్న రాజకీయ నాయకులకి మరింత శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి. శత్రువులు పూర్తిగా నేలమట్టానికి అంటుకుపోతారు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి చాలా యోగ్యంగా ఉంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. జ్యేష్ఠ సంతానం విషయంలో గతంలో పడ్డ ఇబ్బందులు ఈ మాసంలో తగ్గుతాయి. అయితే ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట సింహరాశి వారికి 80% శుభ ఫలితాలు, 20% ఇబ్బందికరమైన పరిస్థితులు రవి కుజగ్రహాల వల్ల కలుగుతున్నాయి. కనుక రవిగ్రహానికి కుజగ్రహానికి జపం చేయించుకోండి, దానాలు ఇవ్వండి. వాటికి సంబంధించిన ఇందాక నేను చెప్పిన పరిహారాలు పాటించండి. వీటి వల్ల మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ మాసంలో కొత్తగా గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు, రిజిస్ట్రేషన్స్ చేస్తారు. ఇలా చేసేటప్పుడు ఈ మాసంలో 2, 4, 6, 8, 11, 16, 20, 26, 30 తేదీల్లో ముఖ్యంగా మీ జాతక బలానికి, మీ తారాబలానికి సూట్ అయ్యేటువంటి తేదీని సెలెక్ట్ చేసుకుని చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. కొత్తగా ప్రాజెక్ట్స్ చేయాలన్నా, నూతనంగా వ్యాపారాలు ఆరంభించాలన్నా, నూతన వ్యవహారాలు చేయాలన్నా, శుభకార్యాలు మొదలు పెట్టాలన్నా ఈ తేదీల్లో మీ జాతకానికి సూట్ అయ్యేది కనుక చూసేటట్లయితే అఖండమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. సింహరాశి స్త్రీలకి అత్యంత యోగ్యమైన కాలం. ఇంటా బయట మంచి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు ఈ మాసంలో సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారు, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి నవంబర్ ద్వితీయార్థంలో శుభ ఫలితాలు వస్తాయి, అనుకూల ఫలితాలు వస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు, జీతంలో పెరుగుదల, విదేశీ యానం సిద్ధిస్తాయి. విద్యాభిలాషులకి, విద్యార్థులకి మంచి యోగ్యమైన కాలం. చదివినవన్నీ కూడా గుర్తుంటాయి, పరీక్షల్లో చక్కగా రాయగలుగుతారు. జాతకంలో గనక కొద్దిగా విద్యా బలం బలంగా ఉంటే గోల్డ్ మెడల్ సంపాదించుకునేటువంటి అద్భుతమైన గ్రహస్థితి నడుస్తుంది. ఈ స్థితిలో సింహరాశి వారు సరస్వతి మంత్రాన్ని కానీ, సరస్వతీదేవి యొక్క దర్శనాన్ని కానీ, సరస్వతీదేవి యొక్క పూజను కానీ చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకోండి. విజయం మీ వెంటే ఉంటుంది. తలచిన పనుల్ని ధైర్యంగా చేయగలుగుతారు, ఆటంకాలు లేకుండా పూర్తి చేయగలుగుతారు. అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళ, బంధువుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలను పొందగలుగుతారు. స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వారికి మరింత యోగ్యమైన కాలం. ఇక ఎటువంటి పరిస్థితుల్లో ఆశాభంగానికి తావివ్వకుండా, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకుండా ధైర్యంగా ముందడుగు వేసేటట్లయితే ఈ మాసంలో సింహరాశి వారు అఖండమైనటువంటి శుభ ఫలితాలు, అంతులేని సంపదలని పొందగలుగుతారు. ఆర్థికంగా లాభపడతారు. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితికి వెళతారు. కానీ ఈ నీచగ్రహ సంచారం వల్ల ఏ రంగంలో ఉన్న సింహరాశి వారికైనా, అంటే వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయాల్లో కానీ, కాంట్రాక్టర్లో కానీ, ఎటువైపు ఉన్న వాళ్ళకైనా సరే ఆదాయానికి లోటుండదు, ఖర్చుకి అదుపుండదు. అటువంటి పరిస్థితులు, అటువంటి గ్రహస్థితులు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అటువంటి స్థితిలో నేను చెప్పిన పరిహారాలను కనుక మీరు పాటించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. అలా పొందాలని, పొందుతారని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.